చెరువుల్లో అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు. ఆరుగురిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ సైబరాబాద్ సీపీకి హైడ్రా ఫిర్యాదు. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని చెరువులు, పార్కులు, నాలాల పరిరక్షణను హైడ్రాకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం. విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించిన సీఎస్ శాంతికుమారి. హైదరాబాద్ ప్రతిష్టను పెంచేలా గణేష్ ఉత్సవాల నిర్వహణ. అనుమతి పొందిన మండపాలకు ఉచిత విద్యుత్ అందించేందుకు సీఎం రేవంత్ అంగీకారం. సెప్టెంబర్ పంతొమ్మిదిన జరిగే మిలాదున్నబీ వేడుకల ఏర్పాట్లపైన సీఎం సమీక్ష. ఐఎన్ఎస్ అరిఘాట్ను జాతికి అంకితం చేసిన రక్షణ మంత్రి. దేశ రక్షణలో ఆత్మనిర్భరత సాధించాలనే సంకల్పానికి ఇది నిదర్శనమన్న రాజ్నాథ్ సింగ్. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఆరెంజ్, ఎల్లో అలర్ట్లను జారీ చేసిన వాతావరణ శాఖ. పారాలింపిక్స్లో సత్తా చాటిన భారత్కు చెందిన శీతల్ దేవి ఏడు వందల మూడు పాయింట్లతో నేరుగా ప్రీ క్వార్టర్స్కు అర్హత.